మా టార్గెట్ కేవలం 50 నాటుకోళ్లతో ఉంటే 2 లక్షలు సంపాదించాలి. ఈ రోజు డే 87, 1వ తారీఖు 4వ నెల 2025 రోజు మేము 50 నాటుకోళ్లతో business స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి దబాయించి గుడ్లు వెళ్తున్నాయి, ఆగం పిల్లలు వెళ్తున్నాయి. ఇవాళకి 87 డేస్ అయినాయి. ఇప్పటి వరకు మా దగ్గర 310 పిల్లల కన్నా ఎక్కువ అయినాయి. ఇప్పుడు మా టార్గెట్ ఏంటిదంటే, ఫస్ట్ స్టెప్ ఏంటిదంటే ఈ 310 పిల్లలకు పెద్దగా చేయాలి. 6 నెలల దాకా పెద్దగా చేసిన దాకా 286 మిగిలినాయి అనుకో, 24 చచ్చిపోయి ఒక్క బర్డ్ 700కు పోతుంది మా దగ్గర. ఇప్పుడు 86 birds ఇంటూ 700 రూపీస్ వేస్తే 2,00,200. ఇక మనం 200 తీసేసినా 2 లక్షలు. మా కోళ్ళ ఫామ్ ఎప్పుడు బంద్ కావద్దు, లాస్ కావద్దు అంటే ఖాళీ 5 పాయింట్లు నేర్చుకొని ఉంటే చాలు మామాను. ఈ వీడియోలో నేర్పిస్తా. ఫస్ట్ పాయింట్ ఏంటిదంటే కోళ్ళకు రోగాల నుంచి ఎట్లా కాపాడాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే గుడ్లు ఎట్లా తీయాలి, కోళ్ళ నుంచి గుడ్లు ఎక్కువ గుడ్లు ఎట్లా తీయాలి. మూడో పాయింట్ ఆ గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి. నాలుగో పాయింట్ ఏమో ఆ పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి, కోడి పుంజు ఎట్లా చేయాలి. ఐదో పాయింట్ మార్కెటింగ్, మంచి రేట్కి ఎట్లా అమ్ముకోవాలి. ఈ ఐదే ఐదు పాయింట్లు చెప్తా, మంచిగా విను. ఇక ఈ 5 పాయింట్లు నేర్చుకున్నావు అనుకో, నీ జీవితంలో కోళ్ళ ఫామ్ లాస్ పోదు, నీకు లాస్ రాదు. ఫస్ట్ పాయింట్ మామ, kolla rogalu ఎట్లా తగ్గియాలి. చూడు మామ, అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్, కోడి రోగం రాకముందే, నీ ఫామ్లో రోగం రాకముందే జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ కోడి రోగం viral డిసీజ్ గిన వచ్చిందనుకో, ఎంత పెద్ద డాక్టర్ అయినా నీ ఫామ్ని కాపాడలేడు. అందుకోసం ఏం చేయాలంటే స్టార్టింగ్ పాయింట్ ఫస్ట్ గుర్తుపెట్టుకో, విజిటర్స్ని బయట నుంచి వచ్చేటోళ్ళని ఒక్కరిని కూడా నీ కోళ్ళ ఫామ్ లోపలికి ఓనియకు. నువ్వు కూడా బయట నుంచి వచ్చినప్పుడు ఫ్రెష్ అయిపో, కాళ్ళు చేతులు మంచిగా సబ్బుతోటి కడుక్కొని లోపలికి పో. ఏమవుతుందంటే నువ్వు chicken సెంటర్ కాడ కానీ, లేదంటే బయట ఎక్కడనో తిరిగి వేరే ఫుల్లో ఫామ్ దగ్గర కానీ అక్కడ డిసీజ్ ఉంటే నీ చెప్పుల వల్ల, నీ కాళ్ళ వల్ల, నీ చేతుల వల్ల మీ ఫామ్ దగ్గరికి వస్తుంది. వచ్చి ఒక్కదానికి వచ్చింది అనుకో అన్నిటికీ తీసుకోపోతుంది. అందుకోసం ముందు జాగ్రత్త ఏం పడతావు, అన్నిటికన్నా ముందు విజిటర్స్ని అయితే అసలు రానియవు, బయటి నుంచెల్లే చూపి కావాలంటే దూరమే పెట్టు మామ. ఇక కోళ్ళు పిల్లలు ఎట్లా అమ్మాలే అంటే నీ ఫామ్ నుంచి ఓ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నీ గేట్ కాడికి పోయి మరాజుగా ప్యాక్ చేసుకొని ఇచ్చేయి చెప్పు. ఈ మొహమాటం ఏం లేదు మామ, లేదంటే ఫామ్ రిస్క్లో పడుతుంది. ఫస్ట్ పాయింట్ ఒకటి. సెకండ్, నువ్వు కూడా బయటికి పోయినప్పుడు ఫ్రెష్ అయ్యి లోపలికి పో, కోళ్ళ ఫామ్లో లోపలికి పో, అయిపోయి ఇది. సెకండ్ పాయింట్ ఏంటిదంటే దీంట్లోనే ఇక నీకు ఒక్క కోడికి కూడా రోగం వచ్చింది అనుకో, సరేనా, ఒక 100 కోళ్ళు నీ దగ్గర ఒక్కదానికి ఒక్కటి రెండు దానికి కూడా రోగం వచ్చిందంటే ఫౌరన్ ఆ 2 కోళ్లను నీ ఇంటి దగ్గర, నీ చేను కాడ ఫామ్ ఉన్నదంటే నీ ఇంటి దగ్గరికి తెచ్చుకో, ఒక జాలిలో పెట్టుకో. పెట్టుకొని ఏం చేయాలంటే దానా నీళ్ళు పెట్టి మెడిసిన్స్ యూజ్ చేయి. ఎట్లా ఈ మెడిసిన్స్ ఏమేమి యూజ్ చేయాలో నేను చెప్తాను నెక్స్ట్ నీకు.
అట్లా అప్పుడు ఏమైతే కోళ్ళ ఫామ్లో మ్యాక్సిమం ఫామ్ మొత్తం పోతుందంటే ఎందుకు పోతుంది అంటే ముందు స్టార్టింగ్ 1-2 కోళ్ళకు వస్తుంది మామ. ఇక నువ్వు ఆ కోడి రెండు కోళ్ళకే వచ్చింది కదా, ఇక మెడిసిన్స్ యూజ్ చేద్దాం అన్నిటికీ అని ఆ రెండు కోళ్ళని అట్లనే పెట్టి అన్ని కోళ్ళల్లో పెట్టి ఇక నువ్వు మెడిసిన్స్ యూజ్ చేస్తుంటావు. ఏమవుతుంది అంటే అవి అన్నిటికీ పాకిపోతుంది. ఇక 100 కోళ్ళు ఉన్నాయంటే 100 కోళ్ళకు వాకి దాంట్లో నుంచి ఒక 10 20 ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉన్న కోళ్ళు బతుకుతాయి, 20 కోళ్ళు బతుకుతాయి, 80 కోళ్ళు పటక్కుమని పోతాయి. ఇక నువ్వు అన్ని కోళ్ళు పోవద్దంటే ముందు 1-2 కోళ్ళ రోగం వచ్చినప్పుడే జర మెత్త మెత్త కొడుతున్నాయి, ఇక బీమార్ అయినట్టు కొడుతున్నాయి, పవర్ 2 తీసేసినావు అనుకో మిగతా 98 birds ని సేఫ్. ఇక ఇంటికాడ తెచ్చుకుని ఆ 2 కోళ్ళకు కూడా నేను నీ ముందు చెప్పే మెడిసిన్స్ వాడినావు అనుకో ఇక అవి కూడా రికవర్ అయిపోతే తీసుకొచ్చి నీ ఫామ్లు ఇడుసుకోవచ్చు వారం తర్వాత. లేదంటే ఆ 2 పోయినా కూడా నీ మిగతా 98 బర్డ్లు అయితే సేవ్ కదా మామ. ఇది ఈ పాయింట్స్ మంచిగా గుర్తుపెట్టుకో. ఇది అయిపోయి తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటిదంటే సరే ఈ తెచ్చుకొచ్చి వేసినావు, ఇక మెడిసిన్స్ ఏమేమి వాడాలి. ఫస్ట్ మెడిసిన్ చూడు మామ, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్. 3 నెలల నుంచి పెద్ద ఉన్న పిల్లలకు అన్నిటికీ, కోళ్ళకు పిల్లలు అన్నారు, 3 నెలల నుంచి కింద ఉన్నాయంటే పిల్లలు, 3 నెలల నుంచి పైన ఉన్నాయంటే పెద్దవి. ఇక అవిటికి ఏం చేస్తావు నువ్వు అంటే ఏం చేయవు. ఏం చేస్తావు, నేను చెప్పినట్టు చేస్తావు. 3 నెలల కన్నా పైన అన్నట్టుకి టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అనే ఒక పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ ఏం చేయాలంటే ఇక ప్రతి 5 రోజులకు ఇవాళ వేసినావు, రేపు వేసినావు, ఎల్లుండి వేసినావు, ఇట్లా 5 రోజులు ఏం చేయాలంటే 1 లీటర్ నీళ్ళల్లో హాఫ్ గ్రామ్ కలుపు. నువ్వు 10 లీటర్ల వాటర్ తీసుకుంటున్నావు అంటే 5 గ్రాములు పౌడర్ కలిపేసి మంచిగా పెట్టాయి, అన్ని కోళ్ళకు పెట్టాయి. మంచి కోళ్ళకు, చెడ్డ కోళ్ళకు, చెడ్డ కోళ్ళు అంటే రోగం వచ్చిన కోళ్ళకు అన్నిటికీ పెట్టొచ్చు మామ. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పెడతావు? ఒక 15 రోజుల్లో 5 రోజులు ఖచ్చితంగా ఇది పెడతావు మామ. ఎందుకంటే ఇక ఇవి దీనివల్ల ఏమవుతుంది అంటే సర్ది ఉన్నది కోళ్ళకు, జ్వరం ఉన్నది, గొంతుల ఈ శ్వాస తీసుకోనికి ఇబ్బంది ఉన్నది, అట్లాంటప్పుడు ఇవన్నిటికీ తక్కువ చేస్తుంది మామ. ఇది ఏది 15 రోజుల్లో 5 రోజులు ఏం చేస్తావు అంటే నువ్వు టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ ఇస్తావు. ఇవాళ రేపు ఎల్లుండి ఇట్లా 5 రోజుల దానికి ఇస్తావు. 5 రోజుల దానికి ఇచ్చిన తర్వాత ఏం చేయంటే బ్రూటాన్ అని ఉంటుంది, పెద్ద కోళ్ళకు ఆస్ట్రోవైట్ అయ్యి, సరేనా, ఆస్ట్రోవైట్ అని ఉంటుంది. ఇది కాల్షియం డబ్బా ఉంటుంది. కాల్షియం ఈ గుడ్లు మస్తు రానికే యూజ్ అవుతుంది. గుడ్డు దేంతో తయారవుతుంది మామ, ప్రోటీన్ కాల్షియం రెండు ఉంటుంది. ఆస్ట్రోవైట్ వేసినావు అనుకో 5 రోజుల దాకా అయితే టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ వేస్తావు. ఇంకోటి ఈ తర్వాత 5 రోజులు ఏం చేస్తావు అంటే ఆస్ట్రోవైట్ వేస్తావు. ఆస్ట్రోవైట్ వేసిన తర్వాత మిగతా 5 రోజులు మంచిగా ఫ్రెష్ వాటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్, దాని తర్వాత మళ్ళీ కాల్షియంది ఆస్ట్రోవైట్ ఇస్తావు, మళ్ళీ 5 రోజులు ఫ్రెష్ వాటర్ ఇస్తావు. ఇక పెద్ద పెద్ద కోళ్ళకి ఇట్లనే సర్కిల్ కంటిన్యూ చేస్తుంటావు. మామ మందులు ఎక్కువవుతున్నాయి, ఇక ఖర్చు ఎక్కువవుతుంది మందులది అని అనిపించింది అనుకో, నెలలో ఒకసారి సరేనా, నెలల టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్. ఎందుకంటే కోళ్ళ యాక్టివిటీ బట్టి ఈ మెడిసిన్ యూజ్ చేయమామ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్. ఇప్పుడు వర్షాకాలం ఉంటుంది, మళ్ళా మళ్ళా మెత్తగా అవుతుంటాయి కోళ్ళు. అట్లాంటప్పుడు 15 రోజులకు 5 రోజులు ఖచ్చితంగా టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ ఇవ్వాలి. లేదు నా దగ్గర birds అన్నీ యాక్టివ్గానే ఉన్నాయి అని అనిపిస్తుంది, అప్పుడు ఫ్రెష్ వాటర్ పోయింది ఏం లేదు. ఎక్కడ తిరిగి 5 నెలల 5 రోజులన్నీ ఈ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ birds యాక్టివ్గా ఉంటుంది, లోపల జర జ్వరం ఉన్నా కూడా పోతుంది. గిట్లా గిట్ చేయి మామ. ఇక తర్వాత మిగతాది ఇది నార్మల్ టైం అప్పుడు చెప్తున్నాను నేను నీకు, కోళ్ళన్నీ మంచిగానే ఉన్నాయి. ఇట్లా ఇట్లా చేసినావు అనుకో రోగం నీ కోళ్ళకి రాదిగా, ఎండ కొట్టని, చలి కొట్టని, వర్షం కొట్టని గట్టిగా ఉంటాయి. ఇంకోటి తర్వాత ఈ ఎండ కొట్టని, చలి తలగని అని చలిలా వర్షంలో నానని అని ఇడవకు. వర్షం పడుతున్నది అంటే కోళ్ళని లోపల తీసుకో, దానేయి దా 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 అని దానేసి వచ్చేస్తే లోపల షెడ్లకు పిలుసుకో, ఎక్కువ నాననీయకు, సరేనా. ఇది ఈ తర్వాత వేరేది ఏంటంటే చలి ఎక్కువ పెడుతున్నది, వర్షాకాలం కూడా చలి మస్తుగా ఉంటుంది తుఫాన్లు ఉన్నప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే నీ ఫామ్లో పరదలు కట్టుకొని ఎండపొద్దు ఏం చేయాలంటే ఆ పరదలను పైకి చేయి. జర చలి ఎక్కువ ఉన్నది నైట్ పూట అంటే కిందికి వదులు మామ, ఇట్లా చేయి. కోళ్ళని గరం ఉంచుకో, చల్లగా ఉంచుకున్నావు అనుకో. ఒక్క పాయింట్ ఏదో ఒకటి ఫాలో అయితే కాదు మామ, అన్నీ ఫాలో కావాలి, అయితేనే కోళ్ళు బతుకుతాయి, సరేనా. ఇట్లా ఏది చలి నుంచి కాపాడుతావు, నాననీయవు కోళ్ళకు, తడవనీయవు నీళ్ళకు. ఇంకోటి ఎక్కువ చలికి ఉంచవు, జర గరం ఉంచుకుంటావు, గిది గీ పద్ధతి. ఇంకోటి ఆ కోళ్ళకు మళ్ళీ రోగం, ఏ రోగము, కోళ్ళ రోగం గుర్తుపట్టాలి మామ నువ్వు. ఇప్పుడు చెప్తా చూడు, సిఆర్డి అని ఎక్కువ వస్తుంది కోళ్ళకి. ఇది సిఆర్డి అంటే ఏంటిది? కంట్ల నుంచి నీళ్ళు వస్తుంటాయి, ముక్కుల నుంచి నీళ్ళు వస్తుంటాయి, చీమిడి ముక్కుల నుంచి చీమిడి ఆడుతుంటుంది, అట్లా ముక్కు మొత్తం తడిసిపోతుంది, నోట్ల నుంచి నీళ్ళు వస్తాయి. జర ఫేస్ పైన ఎట్లా అంటే జర భయం భయంలో ఉంటుంది కోడి, జ్వరం వచ్చినట్టు ఫీల్ అవుతుంటుంది అది. జర దాని ముఖంలో చూస్తే మంచి కోడికి చూసి దానికి చూస్తే తెలిసిపోతుంది, రెక్కలు డీలా చేస్తుంది. గిట్లుంటే అప్పుడు సిఆర్డి రోగం అంటారు దీన్ని. సిఆర్డి రోగానికి ఏ మెడిసిన్ యూజ్ చేస్తావు? మ్యారిక్యూన్ అని ఒక మెడిసిన్, మంచి కిర్రాక్ మెడిసిన్ ఉంటుంది, ఎన్రోఫ్లాక్సిన్ ఉంటుంది, దాని లోపల మ్యారిక్యూన్ అని ఉంటుంది. అదేం చేస్తావు నువ్వు? ఏం చేయవు. ఏం చేస్తావు? చెప్పినట్టు వింటావు. ఏం లే మామ, ఇక నీ ఒక కోడికి వచ్చింది అనుకో, ఆ దానికి ఏం చేయంటే 0.2 ml, 2 ml వేయకు, ఎక్కువ డోస్ ఇస్తే గిలగిల కొట్టుకొని చచ్చిపోతుంది అది. 0.2 ml అంటే 4 చుక్కలు ఈ ఖాళీ, 4 చుక్కలు నోటు తెరిచి నోట్లేసి సరిపాయి గంతే. ఎప్పుడు వేస్తావు? 4 రోజులు 5 రోజులు దానికి ఎన్ని రోజు 4 4 చుక్కలు అనుకో మామ, 4 4 చుక్కలు మ్యారిక్యూన్ ఏం చేస్తావు అంటే కోడి నోట్లో డైరెక్ట్ కూడా ఇవ్వచ్చు ఇది, లేదంటే ఒక జర సగం చాయ్ చెంచా నీళ్ళలో అంటే 2 ml నీళ్ళలో కలిపి కూడా 4 చుక్కలు కలిపి కూడా తాపొచ్చు. 5 రోజుల దాకా డైలీ 1 టైం రాత్రిపూట తాపు. ఇది ఒకటి చెయ్యి. దాని తర్వాత రోగం వచ్చిన కోడికి చెప్తున్నా ఇట్లా. దాని తర్వాత ఈ అల్లం ఎల్లిగడ్డతోటి లైసన్ అంటారు మామ దాన్ని హిందీలో అయితే. అల్లంతో ఇంకో ఉల్లి సన్నా, అల్లం ఉల్లి రెండు ఉంటాయి కదా. ఉల్లి ఏం చేయాలంటే 2 పీసులు ఇట్లా జర్ర చిన్న పీసులు ఉంటాయి కదా, 2 పీసులు ఏం చేయాలంటే ముక్కలు ముక్కలు చేసి కోడికి కానీ పుంజుకి కానీ తినిపించేస్తాయి సన్నా. ఆ మెడిసిన్ వేస్తావు, ఇది తినిపించేస్తావు ఇది. దాని తర్వాత బలానికి ఏం చేస్తావు అంటే నువ్వు బ్రూటాన్ అని ఉంటుంది. బ్రూటాన్ ఎంత వేస్తావు? 0.5 ml ఇంజక్షన్లో తీసుకో. సగం ml అంటున్నా, 5 ml అంటలే, గుర్తుపెట్టుకో. 0.5 ml direct నోట్ల నోరు తెరువు కోడికి మంచిగా ఇచ్చి సన్న మస్తుగా ఉంటుంది. ఇంకోటి, జ్వరం వచ్చిన కోడి, జర కూరుకుతున్న కోడి మేత మంచిగా తినదు. తిననప్పుడు నువ్వు ఏం చేయాలంటే company feed, layer mash feed అని ఉంటుంది, అది తెచ్చుకో. స్టార్టర్ ఫీడ్ అన్న తెచ్చుకో. నోరు తెరువు జర కోడి, నోరు తెరిచి జర్ర తినిపి, చిన్నపిల్లగానికి తినిపించినట్లు ఆ జర 4-5 బుక్కలు తినిపించి కొన్ని నీళ్ళు దాపు సరిపోయాయి. 5 రోజులు ఇట్లా ట్రీట్మెంట్ చేసినావు అనుకో సేమ్ బతికిపోతుంది సరేనా. ఇది మా మామలో 100 కోళ్ళు ఉన్నాయి, 100 కోళ్ళకు పట్టుకొని ఏనికే రాదే అని అన్నప్పుడు ఏం చేయాలంటే ఇట్లా సిఆర్టీ కనిపించినప్పుడు 1-2 కోళ్ళకు కనిపించినప్పుడు నువ్వు ఏం చేయాలంటే ఒక 10 లీటర్ల నీళ్లు తీసుకున్నావు అనుకో, 10 లీటర్ల నీళ్ళలో 1 ml మ్యారిక్యూన్ కలిపి మంచిగా కలుపుకొని ఇక రోజు తాగే నీళ్ళలో పెట్టు. 5 రోజుల దాకా పెట్టు, కిర్రాక్ అన్నీ సేవ్ అయిపోతాయి. ఎక్కువ డోసు ఇవ్వద్దు మామ, మంచిగా చెప్తున్నా, మంచిగా 10 లీటర్ నీళ్ళలో 1 ml కలుపు. 1 ml కలిపి మంచి కోళ్ళకు, రోగం వచ్చిన కోళ్ళకు అన్నిటికీ ఇచ్చేయి. ఇంకోటి, నీ దగ్గర 100 కోళ్ళు ఉన్నాయి మామ, 100 కోళ్ళు ఉన్నప్పుడు 5 కోళ్ళు కానీ 10 కోళ్ళు కానీ ఎక్కువ సీరియస్ కండిషన్లు ఉంటాయి. అసొంటి కోళ్ళకు పక్కకు తీసి తాగే నీళ్ళలో అయితే కలుపుతాం అందు. ఇంకా నేను చెప్పినట్టు సేమ్ 4 చుక్కలు వేసి కొద్దిగా ఉల్లి తినిపించి దాని తర్వాత కొద్దిగా దానా నోట్లో వేసేస్తావు. 0.5 ml అంటే అర్ధ ml బ్రూటాన్ తాపుతావు, బలానికి దానికి సరిపోతుంది. గిట్ల చేయి. ఇంకోటి మెయిన్ ఏవైతే రోగం వచ్చిన కోళ్ళు ఉన్నాయో జెంటామైసిన్ అని ఒక ఇంజెక్షన్ ఉంటుంది, అది తెచ్చుకో. జెంటామైసిన్ ఏం చేయాలంటే 0.5 ml పెద్ద కోళ్ళకు, కిలో కోళ్ళకు 0.5 ml ఏం చేయాలంటే రెక్కల కానీ తొడకు కానీ ఏడ మంచిగా అనిపిస్తుంది ఆడ గుచ్చే 0.5 ml gentamicin మందు ఇంజెక్షన్ ఇవ్వాలి, సన్న చర్మంలో ఇవ్వాలి. మళ్ళీ 4 నెలలకు పిల్లలు ఉన్నాయి మామ మా దగ్గర, దానికి ఏం చేయాలంటే 0.4 ml కన్నా జర్ర తక్కువ, 0.3.5 ml ఇట్లా ఇట్లా ఇయ్య వీటికి జర్నా ఇట్లా కొద్దిగా కొద్దిగా తగ్గించుకుంటావు. కిలో కోడికి 0.5 అంటున్నా మామ. ఇక 4 నెలల కోడి, 5 నెలల కోడి, 5 నెలల పిల్లలు ఉన్నాయి నీ దగ్గర, ఇంకా చిన్నగా ఉన్నాయంటే జర్ర జర్ర డోస్ తగ్గించుకుంటా వస్తావు. అట్లా ఇస్తావు. ఇస్తే ఏమవుతుంది అంటే ఇవి కోళ్ళకి జర గరం ఉంచుతాయి, చలికి చచ్చిపోకుండా కాపాడుతాయి. ఈ జంటామైసిన్, మ్యారిక్యూన్, రోగం వచ్చిన కోళ్ళ ఖచ్చితంగా యూజ్ చేయాలి మామ. ఇక నీకు యా రోగమో తెలుస్తలేదు, ఇక కోడికి రోగం వచ్చింది మామ. ఇంకోటి వేరే రోగం ఏంటంటే కొరైజా కూడా వస్తుంది. ఒక కన్ను మూసుకోపోతుంది, కన్నులో మొత్తం సిప్టిక్ వచ్చేస్తుంది. సిప్టిక్ వచ్చేసి ఇక కోళ్ళు ఇక కన్ను తెరవది, కన్ను మొత్తం అయిపోతుంది. ఆ సిప్టిక్ తీయకుంటే ఏమవుతుంది అంటే ఇన్ఫెక్షన్ అయ్యి కోళ్ళు అట్లనే చచ్చిపోతాయి. అట్లా కావద్దు అంటే నువ్వు ఏం చేయాలంటే కోడి కన్ను మూసుకోపోయింది, కన్ను ఉబ్బిపోయింది అంటే నువ్వు రెండు రెప్పలు పట్టుకో, కంటి రెప్పలు పట్టుకొని జర్ర మెల్లగా కంటి రెప్పలు తెరుస్తే ఏమవుతుంది అంటే కన్ను లోపల వైట్ కలర్ది లేదంటే పసుపు కలర్ది సిప్టిక్ లెక్కల బయటికి వెళ్తుంది. అది మొత్తం జర మంచిగా తీసేయి, తుడిసేయి, బట్ట తీసుకొని మంచిగా రెండు రెక్కలు పట్టుకొని జర్రంత నెత్తురు వచ్చినా కూడా పర్లేదు. లేదంటే నువ్వు అబ్బాబ్బా నెత్తురు వస్తున్నది నేను తీయా అన్నావు అనుకో, ఆ సిప్టిక్ లోపలనే జామ్ అయిపోయి కోడి ఒక వారం రోజుల్లో చచ్చిపోతుంది. వారం రోజుల లోపల కొరైజా అప్పటికప్పుడు చావదు కొరైజా రోగంలో గట్ల. గిది ఇంకోటి మందు ఏం వాడాలి, సేమ్ ఇప్పుడు నేను ఏం చెప్పినా సిఆర్డికి సేమ్ అదే మందు వాడు, సరేనా. చలికి వస్తుంది మామ ఇది, చలికి సిఆర్డి కొరైజా ఎక్కువ కనిపిస్తుంది, ఈ రెండు రోగాలు. మళ్ళీ మూడో రోగం ఏంటిది తర్వాత వచ్చేది, మూడో రోగం ఏంటిది అంటే ఫాల్ ఫాక్స్ రోగం, మాత అంటారు చూడు గది. ఏది ఇది అంటే ముఖం పైన మొత్తం కురుపులు అవుతాయి, మచ్చలు మచ్చలు కురుపులు కురుపులు పుండ్లు అవుతాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే దీనికి ఏ మందు తయారు కాలే మామ, ఇంగ్లీష్ మందు. ఇక దీనికి మన నాటు మందే ఉన్నది. నాటు మందు ఏమున్నది అంటే మీ మిక్సర్ ఉంటుంది కదా, మిక్సీ ఉంటుంది కదా, ఆ మిక్సీలో ఏం చేయాలంటే వేపాకు తీసుకొని ఒక మంచిగా ఒక డబ్బెడు వేపాకు మంచిగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని పెట్టుకో. ఎట్లా నువ్వు చేతికి మైదాకు పెట్టుకుంటావా అట్లా అంత సేమ్ మైదాకు లెక్కల ఆ వేపాకులను ఏం చేయాలంటే దంచేసి ఏం చేయాలంటే దాని లోపల ఏం చేస్తావు అంటే పసుపు కలుపు ఒక్క చెంచా, ఏది మన ఇది వేపాకు దంచిన పేస్ట్ ఉన్నదిగా ఒక చెంచా తీసుకున్నావు అంటే దాంట్లో సగం చెంచా పసుపు కలుపు. సగం చెంచా పసుపు కలిపిన తర్వాత ఇంకో సగం చెంచా ఏం చేయాలంటే దాంట్లో కొబ్బరి నూనె కలుపు, సరేనా. కొబ్బరి నూనె కలిపి మొత్తం మంచిగా పేస్ట్ని కలుపుకో. కలుపుకొని ఏడైతే పుండ్లు ఉన్నాయో ఏది పిల్లలది కానీ కోళ్ళది కానీ మొత్తం ముఖం పైన మొత్తం రాసి, మామ కళ్ళ పోతే చచ్చిపోతుంది ఆ కోడి అంటే సావునైతే సావది, సస్తే రోగం వల్ల చస్తుంది కానీ నువ్వు పేస్ట్ పెట్టినందుకు సావదు, గుర్తుపెట్టుకో అది. ఇక ఎట్లా అంటే కళ్ళ పోతే ఏమవుతుంది అంటే ఏం కాదు, కానీ జర కన్ను మండుతుంది మామ, దానికి ఏం కాదు జర్ర ఇక పెట్టేయి, కావాలని కంట్లేసి కన్ను తెరిచి గుక్కకు దాంట్లో జర మంచిగా పెట్టేయి. ఎన్ని రోజులు దాకా పెడతావు? 5 రోజులు పెట్టు, కంటిన్యూ 5 రోజులు పెట్టు. 10 రోజులు పడుతుంది అది తక్కువ కానీ 5 రోజులు ఇవాళ పెట్టినావు, రేపు పెట్టినావు, ఎల్లుండి పెట్టినావు. మంచి టైం ఏంటిది అంటే పెట్టేది సాయంత్రం రాత్రిపూట పెట్టు. రాత్రిపూట నీకు కోళ్ళు అల్కగా దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే జర పగలు పెట్టినావు అనుకో అవి తిరుగుతుంటాయి, పెట్టంగా నేను దులుపుకుంటాయి. ఇక సాయంత్రం రాత్రికి పెట్టినావు అంటే మంచిగా పెట్టిన తర్వాత ఓ దగ్గర కూర్చుంటాయి కాబట్టి జర పెట్టింది ఆరిపోతుంది, ఎక్కువ దులుపుకోవు.
గది 5 రోజుల దాకా పెట్టాలి, ఇది చెప్పేసిన. ఇక నువ్వు నీళ్ళలో ఏం చేస్తావు? నీళ్ళలో ఏం చేస్తావు అంటే టెట్రాసైక్లిన్ చెప్పినా కదా, ఎట్లా యూజ్ చేయాలి చెప్పినా సేమ్ అట్లనే యూజ్ చేస్తావు. ఈ అలా టెట్రాసైక్లిన్ యూజ్ చేసినావు అనుకో, మధ్యాహ్నం దాకా టెట్రాసైక్లిన్ యూజ్ చేయి. మధ్యాహ్నం నుంచి ఏం చేయాలంటే బ్రూటాన్ ఈ నీళ్ళలో. ఇప్పుడు చూడు, నీ కోళ్ళు 10 లీటర్లు తాగుతున్నాయి మామ నీళ్ళు రోజుకి. 5 లీటర్లలో బ్రూటాన్ కలుపు, 5 లీటర్లలో 2.5 గ్రాములు, 5 లీటర్ల నీళ్ళలో 2.5 గ్రాములు టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ కలిపి తాగే నీళ్ళలో ఇచ్చేయి. మధ్యాహ్నం దాకా కూడా కొడతాయి. మధ్యాహ్నం నుంచి ఏం చేయాలంటే మళ్ళీ 5 లీటర్ల వాటర్లో బ్రూటాన్ ఎంత కలుపుతావు? బ్రూటాన్ లీటర్కి ఒక 5 ml లెక్కల కలుపు, అంటే 50 ml కలుపు 5 లీటర్ల నీళ్ళలో కలిపి. జర ఎక్కువ తక్కువ అయితే కూడా ఏం కాదు, ఇది బలానికి. టెట్రాసైక్లిన్ ఏంటిదంటే ఇది ఒక యాంటీబయాటిక్. మనం పారాసిటమాల్ డోలో ఎట్లా వేసుకుంటాం, జ్వరం వస్తే జర పానం సుస్తంటే అనిపిస్తే కాలు చేతులు గుంజితే వేసుకుంటాం కదా, ఆ కోళ్ళకు కూడా సేమ్ ఈ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ గట్లనే పనిచేస్తుంది. ఇక బ్రూటాన్ ఏంటిదంటే జర డాక్టర్ సార్ నాకు జ్వరం వచ్చింది, మావాడు తింటలేడు, జర మందు బలానికి టానిక్ రాయి అంటాడు చూడు, గట్లంటి టానిక్ కోళ్ళకు గట్ల పనిచేస్తుంది. ఇది గిట్ల గిది యూజ్ చేయి. ఎంత యూజ్ చేస్తావు చెప్పినా నేను. సేమ్ ఎన్ని రోజుల దాకా యూజ్ చేస్తావు? 5 రోజుల దాకా యూజ్ చేయి. 5 రోజుల దాకా ఆ మందు వాడు. 3 నెలల కన్నా పైన ఏవైతే కోళ్ళు ఉన్నాయో అన్ని 99% బతికిపోతాయి. ఏదైతే ఒక్కటి 100లో ఒక్కటి ఇమ్యూన్ వీక్ ఉన్న కోడి పోయే ఛాన్స్ ఉంటుంది, అదొకటి. తర్వాత ఇక 2 నెలల నుంచి 3 నెలల దాకా లోపల పిల్లలు ఏవైతే ఉన్నాయో ఇవి 70% పిల్లలు బతుకుతాయి, 20% పిల్లలు, ఒక 30% పిల్లలు పోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే జర చంటి పిల్లలకు వస్తే జర సీరియస్ ఉంటుంది ఇది. దాని తర్వాత ఇక నెల రోజుల పిల్లలకు వచ్చింది అనుకో, ఇక 90% పిల్లలు పోతాయి మామ. 10 ఆశ వదిలికోట్ల కోవాలి. ఇక 10% పిల్లలే బతుకుతాయి. అవి కూడా ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ ఉన్నాయి, ఇంకోటి మెడిసిన్స్ వాడితేనే బతుకుతాయి ఆ 10% పిల్లలు కూడా, లేదంటే అవి కూడా పోతాయి. అందుకోసం మళ్ళీ మామ ఇది ఇంత డేంజర్ కదనే చిన్నపిల్లలకి ఏం చేయాలి అంటే వ్యాక్సిన్ ఉంటుంది మామ. ఏ వ్యాక్సిన్ అంటే ఫాల్ ఫాక్స్ వ్యాక్సిన్ ఉంటుంది. కోడి పిల్ల ఏజ్ 25, 26 డేస్, 26 డేస్ రాగానే ఏం చేయాలంటే ఫాల్ ఫాక్స్ వ్యాక్సిన్ ఇచ్చేసినావు అంటే మ్యాక్సిమం కోడి పిల్లలకు రావు, వచ్చినా కూడా జర తట్టుకుంటే రోగానికి తట్టుకునే ఛాన్సెస్ ఉంటుంది. గిది గిట్ల చేయి. దాని తర్వాత వచ్చే రోగం ఏంటంటే రాణికేట్ రోగం. ఇది ఈ ఫాల్ఫాక్స్ రోగం, మాత రోగం చెప్పినా కదా, ఇది ఎప్పుడెప్పుడు ఎక్కువ వస్తుంది అంటే ఈ వర్షాకాలం ఎక్కువ వస్తుంది, చలికాలం, అన్ని కాలాలు వస్తుంది మామ. మెయిన్ ఏంటంటే ఈ ఫాల్ఫాక్స్ కోడి ముఖం పైన దోమలు కరుస్తే కానీ ఈగలు వాళ్తే కానీ దోమల ఈగల వల్ల ఎక్కువ వస్తుంది చూడు. ఇది జాగ్రత్తగా ఇది చేసుకో. ఇక నువ్వు అర్థమైపోయింది నీకు. ఇక ఫామ్లో దోమలు ఈగలు ఎక్కువ లేకుండా నీట్గా ఉంచుకుంటే చాలు రా భయ్ అని నీకు అర్థమైపోయింది గట్ల. గిదొకటి. ఇంకోటి తర్వాత వచ్చే రోగం ఏంటంటే రాణికేట్ రోగం, న్యూ క్యాస్టల్ డిసీజ్ RD అని కూడా అంటారు దీన్ని. ఇది కూడా ఖతర్నాక్ రోగం మామ. ఎట్లా అంటే వచ్చి రాంగ రాగానే ఫామ్ అన్నింటినీ తీసుకోపోతుంది. ఇలా 4కి వచ్చిందంటే రేపు వచ్చి చూస్తే 40కి వాకిపోతుంది. అంత ఖతర్నాక్ రోగం. ఇక నువ్వు ఏం చేస్తావు? ఫస్ట్ పాయింట్ చెప్పినా నీకు వీడియో స్టార్టింగ్లోనే, ఒక్క కోడికి కూడా రోగం వచ్చింది అంటే అప్పుడే ఆ కోడిని నువ్వు తీసేయి మామ, మిగతా అన్నీ సేఫ్ అన్నా నేను. గా పద్ధతి ఫాలో చేయాలేను. లేదు ఫ్రీలో ఉంచుతా నేను, అన్ని కోళ్ళలో తిరుగుతుంది అది అన్నావు అనుకో, అయిపోయి అయిపోయి ఎవడు కాపాడలేడు నీకు అన్ని ఫామ్ని. గట్లుంటుంది. చెప్పింది మంచిగా ఫాలో అయితేనే మిగులుతుంది. ఊకేనే చెప్తలే, దగ్గర దగ్గర 8 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి చెప్తున్నా. మన హిందీ ఛానల్ ఉంటుంది, 1,68,000 సబ్స్క్రైబర్ల కన్నా పైన ఉంటారు. అంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే చూడు నువ్వు ఇవాళ రేపు మనం ఇంతవరకు నువ్వు వీడియో చూసి నా వీడియోకి లైక్ కూడా చేయలేకుండా వచ్చి నాకు తెలిసి. మళ్ళీ అంతమంది సబ్స్క్రైబర్లు ఎట్లా వస్తారు మామ? టాలెంట్ ఉంటేనే వస్తారు. మంచిగా చెప్తున్నా, మంచిగా గుర్తుపెట్టుకో. రాణికేట్ డిసీజ్ గది. రాణికేట్ డిసీజ్ ఎట్లా గుర్తుపట్టాలి అంటే, కోడి లేదంటే పిల్లలు ఏం చేస్తాయంటే నెత్తి మొత్తం నేలకేస్తాయి, భూమికి ఇట్లా వంచి గిరిగిరి గిరిగిరి గిరి గుండ్రంగా తిరుగుతుంటాయి. రివర్స్ గేర్ వేస్తే ఎట్లా పోతాం మనం ఎంటకు అట్లా పోతుంటాయి. లేదంటే పూర్తి ఆకాశానికి ఇట్లా తలకాయ మొత్తం ఆకాశానికి లేపి తిరుగుతుంటాయి. గిట్లొచ్చింది అనుకో, ఇది రాణికేట్ డిసీజ్ అనుకోవాలి. ఇక మామ ఖతర్నాక్ viral రోగం వచ్చింది, పౌరం తీసేయాలి అనుకోవాలి నువ్వు. ఇక రోజు నీ కోళ్ళలకు ప్రతిరోజు చెక్ చేస్తుండాలి, నీ కోళ్ళలో ఏమవుతున్నది ఏం లేదు, ఏ కోడి ఎట్లా చేస్తున్నది ఏం చేస్తున్నది అని. ఇక కథం వీటిని తీసేస్తావు, మిగతా ఆ కోళ్ళని సేఫ్. ఏం చేస్తావు అంటే దీనికి కూడా ఏం మందు లేదే మామ, విటమిన్ ఈ అని ఉంటుంది, మెడికల్లో దొరుకుతుంది, అది వాడు. ఇక దీనికి ఏం చేస్తావు, ఇది రాకుండా ఉండాలంటే ఇంగ్లీష్ మందులు అయితే ఏం లేవు మామ, ఖచ్చితంగా తగ్గుతుంది మందు వాడితే అన్నట్టు ఏం లేవు. హోమియోపతిలో ఆర్డిజోన్ అని ఉంటుంది, అది కూడా ఒక 70-60% రిజల్ట్ మామ, 60%. ఎందుకంటే ఇది viral డిసీజెస్, 100 కోళ్ళకు వచ్చిందంటే 60 కోళ్ళు బతుకుతాయి, 40 కోళ్ళు పోతాయి అన్నట్టు. ఇక నువ్వు ఏం చేస్తావు, ఫస్ట్ చెప్పినా కదా, ఇక కాళ్ళు చేతులు కడుక్కొని పోతావు, మందిని రాని ఎవరిని పడితే వాళ్ళను, ఇక మొత్తం ఫాలో చేస్తే గింత గింత కథలే కావే మామ, రోగాలు అవి ఇవి కావు. ఇక కథం రాణికేట్ వచ్చిందంటే సేమ్ అదే, ఇక టెట్రాసైక్లిన్ యూజ్ చేస్తావు నీళ్ళలో, ఇంకోటి బలానికి బ్రూటాన్ యూజ్ చేస్తావు, మిగతాయి రోగం వచ్చిన కోళ్ళను పౌరాన్ని పక్కన తీసి పెడుతుంటావు. ఇది రాకుండా ఉండాలంటే నీకు పిల్లల ఏజ్, కోడి పిల్లల ఏజ్ 5వ రోజు నుంచి 7వ రోజు మధ్యలో, 5వ రోజు అన్ని, 6వ రోజు అన్ని, 7వ రోజు అన్ని, ఈ 3 రోజుల్లో ఏం చేయాలంటే లసోటా వ్యాక్సిన్ అని ఉంటుంది, ఒక్క చుక్క కంటిలో వేస్తే అయిపోయి గీ వ్యాక్సిన్ అయ్యి కథం కిర్రాగుంటాయి. ఇక ఒక ఎన్నో 5 రోజుల నుంచి 7 రోజుల మధ్యలో అది వేస్తావు. దాని తర్వాత ఎప్పుడు వేస్తావు అంటే మళ్ళా 21 రోజుకు మామ 21 డేస్కి లసోటా బూస్టర్ అని, అదే లసోటా వ్యాక్సిన్ మళ్ళీ 21 డేస్కి ఇస్తావు. దాని తర్వాత ప్రతి 3 నెలలకు ఒకసారి R2B vaccine ఇస్తుంటావు. ఈ మొత్తం ఆ రానికేట్ బీమారి రాకుండా ఉండనీకనే గిన్ని వ్యాక్సిన్, 3 వ్యాక్సిన్లు ఉంటాయి చూడు మామ. ఇది లేదు మామ నేను గిన్నిగానే ఇయ్యనే పైసలు ఎక్కువవుతున్నాయి అన్నావు అనుకోను, ఏం లే, 7వ రోజు లసోటా వ్యాక్సిన్ ఇచ్చుకో సన్నా. ఇచ్చుకున్న తర్వాత ఇక 3 నెలల పిల్లలు అయినాయంటే R2B vaccine ఒకటి ఇచ్చుకో. ప్రతి 3 నెలలకు 3 నెలలకు R2B vaccine ఇచ్చుకో. R2B vaccine ఇచ్చిన వారం రోజులకు ఏమిస్తావు, ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇచ్చుకో. ఇవి రెండే ఖతర్నాక్ బీమారీలు మామ, వచ్చినాయంటే ఫామ్ని మొత్తం తీసుకుపోతాయి, గట్లుంటుంది గిది సరేనా. గిన్ని ఇంకోటి డయేరియా అని ఉంటుంది. కోళ్ళు లూజ్ మోషన్ చేసుకుంటాయి, పచ్చనైనా తెల్లగైనా. ఇంకా ఈ లెట్రిన్ చేసుకునే జాగాల్లో ఈకలకు మొత్తం అటు లెట్రిన్ అతుక్కుంటుంది. మేక ఎట్లా అతుక్కుంటుంది లెట్రిన్ పెట్టిన మేకకు, సేమ్ కోళ్ళకు కూడా అట్లా తోక పొంటి కానీ పుట్ట పొంటి కానీ అతుక్కుంటుంది. అసొంటి కోళ్ళకు ఫౌరన్ తీసుకొని ఏం చేయాలంటే సపరేట్ చేసేయి మామ. సపరేట్ చేసుకున్నావు అనుకో మిగతా birds అన్నీ సేవ్. ఇట్లా చేయి. ఇక దీనికి కూడా హోమియోపతిలో డైరోజోన్ అని ఒక మెడిసిన్ ఉంటుంది. ఇంగ్లీష్ మెడిసిన్స్ అయితే అంత కాలేవు ఇంకా వీటికి. డైరోజోన్ అని ఉంటుంది, అది యూజ్ చేయొచ్చు. 60% రిజల్ట్ వస్తుంది నీకు. అంటే 100 కోళ్ళు ఉన్నాయంటే 60 కోళ్ళు బతుకుతాయి, 40 కోళ్ళకు ఆశ ఇడుసుకోవాలి. ఆ ఆశ కూడా ఎప్పుడు ఇడుసుకుంటావు అంటే నువ్వు స్టార్టింగ్లా వచ్చినప్పుడే 1-2 కోళ్ళకు వచ్చినప్పుడే గుర్తుపట్టి తీసేసినావు అనుకో, ఆ ఆశ ఇడుసుకోవాల్సిన అవసరం లేదు. పోతే ఆ 2 కోళ్ళు పోతాయి కానీ అన్నీ సేఫ్ గిట్లా. ఇంకోటి యా రోగం కనిపించినా నువ్వు ప్రతి 15 రోజులకు ఒకసారి క్రోస్లిన్ TH అని ఒక డిస్ఇన్ఫెక్టర్ ఉంటుంది, అది తీసుకొని దాని వెనకాల చూడు, చదివి ఆ దానికి ఎట్లా వాడాలి, ఎంత 1 లీటర్ నీళ్ళలో ఎంత వేయాలి, ఆ దానికి చదివి అంత వేసి స్ప్రే కొట్టు నీ ఫామ్లో మొత్తం, సరేనా. ఇక మంచిగా వైరస్ బ్యాక్టీరియా ఉంటే వెళ్ళిపోతుంది. గిట్లా చేసినావు అనుకో అయిపోయి. ఇక నీకు లాస్ట్కి యా రోగం అని తెలుస్తలేదు నీకు, కోడైతే మెత్తగా ఉన్నది అంటే సేమ్ నేను ఎట్లా చెప్పినా అట్లా ఏం లే. మంచి కోళ్ళకైతే ఇక టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ బ్రూటాన్ ఇస్తావు, లేదంటే ఆస్ట్రోవెట్ ఇది ఇస్తావు. దాని తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇక నీకు రోగం వచ్చిన కోడికి ఏం చేయాలంటే మ్యారిక్యూన్ దాంతోపాటు బ్రూటాన్ ఇచ్చి 2 అల్లం ముక్కలు, ఇది ఏది అల్లం వెల్లుల్లి ఉంటుంది, ఆ వెల్లుల్లి ఉల్లి ముక్కలు తినిపించేసేయి, కరెక్ట్ మంచిగా ఉంటుంది. ఇంకోటి లాస్ట్కు మేత సరిగా పెట్టకనే మస్తు మంది దగ్గర రోగాలు వస్తాయి. ఎట్లా అంటే ఇప్పుడు మంచిగా యాక్టివ్లో ఉన్నాడు, ఇమ్యూనిటీ ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది అంటే నువ్వు గట్టిగా మేత పెట్టినప్పుడే స్ట్రాంగ్ ఉంటుంది. మేతలు ఏం పెట్టాలంటే ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకో, మేతలే ఏం పెడతావు, నీ దగ్గర కంపెనీ దానా లేయర్ మ్యాష్ ఫీడ్ దొరుకుతున్నది అంటే పెట్టేయి, అది తీసుకొచ్చి పెట్టు. 100 కోళ్ళు ఉన్నాయంటే రోజు 10 కిలోల దానా పెట్టాలేను. 10 కోళ్ళకు 1 కిలో దానా ఖచ్చితంగా వేయాలి, ఒక్క కోడికి 100 గ్రాములు అన్నట్టు గిట్లా. లేదు మామ మా దగ్గర కంపెనీ దానా దొరుకుతలేదు, కంపెనీ దానా దొరకనప్పుడు ఏం చేయాలంటేను ఏంటి ఇవి సజ్జలు, మక్కలు, గోధుమలు, జొన్నలు, సోయాబీన్, ఇంకా కొన్ని నూకలు అన్నీ కలుపుకొని మంచిగా తయారు చేసుకో. అన్నీ ఒక్కొక్క కిలో ఇట్లా కలుపుకొని తయారు చేసుకొని రోజు 100 కోళ్ళు ఉన్నాయంటే 10-10 కిలోలు ఇచ్చుకుంటావు. గిట్లా ఫ్రీ రేంజ్ ఏరియా ఉన్నదంటే నీ దగ్గర ఇంకా మంచిగా గిట్లా చేసినావు అనుకో ఒక్క కోడికి కూడా రోగం రాదు. గీ ఒక్కటే కోళ్ళకు రోగాల నుండి ఎట్లా కాపాడాలి, గీ ఒక్క పాయింటే దగ్గర దగ్గర 25 నిమిషాల వీడియో అయింది. మళ్ళీ కోళ్ళలో గుడ్లు ఎక్కువ పెట్టాలంటే ఏం చేయాలి, పిల్లలు ఎట్లా తీయాలి, పెద్ద ఎట్లా చేయాలి, మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ఇవి నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈడికే మస్తు లాంగ్ అయిపోయింది వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కావాలి నీకు కోళ్ళలో గుడ్లు ఎక్కువ పెట్టాలి అంటే ఏం చేయాలి, ఈ టాపిక్ కావాలంటే నాకు కామెంట్ చేయి. అన్న గుడ్లు ఎక్కువ కోళ్ళలో గుడ్లు ఎక్కువ పెట్టాలంటే ఏం చేయాలి అని నువ్వు కామెంట్ పెట్టినావు అనుకో, మీ కామెంట్స్ చూసి ఎంతమంది కామెంట్స్ చూసి పెడతారో అది చూసే నేను వీడియో చేస్తాను. మినిమం 200 కామెంట్లు అన్నా రావాలి. 200 కామెంట్లు వచ్చినాయి అనుకో ఇంట్రెస్ట్ ఉన్నది అనుకుంటా మీకు ఆ వీడియోకు. అందుకోసం తెలుసు కదా నెక్స్ట్ టాపిక్ ఏంటిది మనది, కోళ్ళు గుడ్లు ఎక్కువ పెట్టాలంటే ఏం చేయాలి, ఇది టాపిక్. ఆ టాపిక్ ఎప్పుడు పెడతా నేను అంటే మీ 200 కామెంట్లు కనిపిస్తే పెడతా, లేదంటే పోస్ట్ పోన్. మీరు ఎప్పుడు 200 కామెంట్లు ఎప్పుడు అయితే అప్పటికి. మళ్ళీ కొత్త చేసి చూసేటోళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన నెక్స్ట్ వీడియోస్ రానికే. ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో వీడియో షేర్ మంచిగా చేయండి, వాళ్ళకు కూడా మన టాపిక్ యూజ్ కానీకే.
ఇక పోత పోత పెద్ద కోళ్ళ అయితే చెప్పినాం కానీ చిన్నవి మళ్ళీ 3 నెలల కింది పిల్లలకి ఏం వాడాలంటే ఈ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ జాగల లెక్సిన్ పౌడర్ వాడు సరిపోతుంది. లెక్సిన్ పౌడర్ ఇంకోటి బ్రూటాన్ ఆస్ట్రోవైట్ ఇస్తే ఇవ్వచ్చు. 5 రోజులేమో లెక్సిన్ పౌడర్, 5 రోజులేమో బ్రూటాన్ ఇస్తావు, దాని తర్వాత 5 రోజులేమో ఆస్ట్రోవైట్ ఇవ్వచ్చు. ఇట్లా ప్రతి నెలల ఓ 15 రోజులు ఈ మందు వాడుకుంటూ పోయినావు అనుకో ఏ రోగాలు రావు. ఒకవేళ రోగం వచ్చినా కూడా దాంట్లో కూడా సపరేట్ చేసేస్తే మిగతా కోళ్ళన్నీ సేఫ్. రోగం వచ్చిన కోడి ఒకటి పోయినా కూడా నీకు అంత ఫరక్ పడదు. అదే అన్ని కోళ్ళలో కలిపి రోగం వచ్చింది పెట్టినావు అనుకో అన్నీ డన్ను అంటాయి. ఏం లేదు, ఇట్లా చేసుకుని నెక్స్ట్ వీడియోలు రావాలంటే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టినావు అంటే చాలు, నెక్స్ట్ వీడియోస్ వస్తాయి.